మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, Vaikunta Ekadashi రోజు ఉత్తర ద్వారం ద్వారా విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం దక్కుద్దని చాలామంది భక్తుల విశ్వాసం. చాలామంది భక్తులు కూడా ఆ రోజు ఖచ్చితంగా టెంపుల్లో ఆ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలనుకుంటారు. అయితే ప్రతి ఒక్కరికి సాధ్యం పడదు. మరి ఆ పుణ్యం వాళ్ళకి దక్కాలంటే ఈ రోజుని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి, పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఇన్ కేస్ ఛాన్స్ దొరికిన వాళ్ళైతే ఆ ద్వారం దాటేటప్పుడు అసలు దేవుణ్ణి ఏం కోరుకోవాలి? నాకు డబ్బు కావాలి, నాకు అది కావాలి, చాలామంది వాళ్ళ వ్యక్తిగత కోరికలు కోరుకుంటారు. శాస్త్రబద్ధంగా రోజు ఏం కోరుకోవాలి? వెళ్ళలేని వాళ్ళకి ఆ పుణ్యం రావాలంటే ఏం చేయాలి గురుగారు?
తప్పకుండా అండి, చాలా మంచి ప్రశ్న వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేను ఎప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఇక్కడ ఉత్తర ద్వారం వైపు అసలు ఎందుకు ఆ రోజు ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు Mukkoti Ekadashi నాడు? ఏకాదశికి ఒక ఇది ఉంటుందండి. ఎలా అంటే ఇప్పుడు మీరు కనుక ఏకాదశి రోజు ఉండేటువంటి గ్రహస్థితి చూసుకుంటే రవి నుంచి చంద్రుడు 1, 5 స్థానాల్లో కానీ 3, 11 స్థానాల్లో కానీ ఉంటారు ఎప్పుడు కూడా. అంటే 1, 11 కానీ 1, 5 కానీ. ఈసారి కనుక చూస్తే రవి ధనస్సులో ఉంటున్నాడు, మేషంలో చంద్రుడు ఉంటాడు. ఏకాదశి దీని యొక్క ఇది. అయితే ఈ ఏకాదశికి మనం ఇంట్లో నిత్య కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో నిత్యం చేసేటువంటి పూజ ఇవన్నీ చేసుకున్న తర్వాత ఆలయానికి వెళ్ళి ఉత్తరం గుండానే వెళ్తాం. ఆ రోజు తూర్పు నుంచి దక్షిణం నుంచి ఇంకెక్కడ డోర్స్ నుంచి వెళ్ళం. ఎందుకు కారణం ఏమిటి? ఎవరికైనా సరే కావాల్సింది ఏమిటంటే లైఫ్లో రుణం ఉండకూడదు. అడగండి, అప్పులు తీరిపోతే అమ్మ చాలు. శత్రుత్వాలు ఉండకూడదు, అవునండి అమ్మ బాబాయ్ శత్రుత్వాలు బాధ. రోగం ఉండకూడదు అనుకుంటాడు. ఈ మూడైనా ఇంకేమైనా ఉంటాయి చెప్పండి? ఈ మూడు ఉండకూడదు అనుకుంటాడు, ఉండాలని అనుకోడు. ఉండకూడదు ఎవరున్నాయంటే రుణము, రోగము, శత్రువు. దీన్ని ఆరవ స్థానము అంటారు జ్యోతిష్ శాస్త్రంలో. ఈ ఆరవ స్థానాన్ని కంట్రోల్ చేయాలి అంటే మనకు కావాల్సింది ఏమిటి అంటే ముఖ్యంగా ఆరోగ్యం కావాలంటే మనకి ఆరోగ్యం ఉండాలి, ధనం ఉండాలి, అదేవిధంగా మంచి వాక్కు ఉండాలి. వాక్కు కారకుడు ఎవరు అంటే బుధుడు. ఉత్తరానికి కారకుడు ఎవరు? బుధుడు. ధనానికి కారకుడు ఎవరు? కుబేరుడు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి ఆయన ధనం ఇచ్చిన వ్యక్తి. ఈ బుధుడు కుబేరుడు వీళ్ళిద్దరూ కూడా ఉత్తరానికి కారకులు. ఒక్కొక్క దిశకి ఒక్కొక్కరు కారకులుగా చెప్పారు మనకు వాస్తులో. ఈశాన్యానికి గురుకేతువులు ఈశానుడు అని, తూర్పుకి ఇంద్రుడు అధిపతి సూర్యభగవానుడని, అదేవిధంగా ఆగ్నేయానికి అగ్నిదేవుడు మరియు మన చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతిని, దక్షిణానికి కుజుడు యముడు అని, నైరుతికి నిరుతుడు రాహు అని, పడమరకి అదేవిధంగా శని భగవానుడు మెయిన్గా శని, మరియు అదేవిధంగా వరుణదేవుడు, వాయువ్యానికి చంద్రుడు మరియు ఈ యొక్క వాయుదేవుడు. అలాగే ఉత్తరానికి కుబేరుడు అధిపతి. ఈ కుబేరుడు అధిపతి ఉన్నటువంటి స్థానం నుంచి ఎవరైతే ఎంటర్ అవుతారో లోపలికి స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ తిరిగి వస్తారో కుబేరుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఎందుకంటే నీకు అందరూ మామూలు గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి తోసేసుకొని ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పుడు ప్రజెంట్ గురుబుధులు, గురువు మిథునంలో ఉన్నాడు, బుధుడు ధనస్సులోకి మారి పరివర్తన జరిగింది. ఈ పరివర్తన మూలంగా కొన్ని కొన్ని జరగనున్నాయి. ఏమిటి అంటే ఈ మత విద్వేషాలు పెరగడము, అంటే ఎవరో ఏదో ఈ హిందూ సంబంధించిన దాని మీద అనడం, పౌరోహిత్యము ఈ పండితులకు కొంత ఇబ్బంది రావడము, అనవసరమైన గొడవలు పెరగడము, అదేవిధంగా కొంతవరకు ఈ అగ్ని ప్రమాదాలు కూడా కాస్త పెరగడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఆలయాల్లో కొన్ని ఇబ్బందులు కలగనున్నాయి. కాబట్టి ఏకాదశి ఉంది కదా అని పొలోమని వెళ్ళిపోయి వెళ్ళకండి దయచేసి. ఎందుకంటే కొన్ని ఖాళీగా ఉండే ఆలయం కూడా ఉంటుంది. కాస్త ఖాళీగా ఉన్న ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఉన్న విష్ణువే ఇక్కడ అదే విష్ణువు ఉంటాడు. మన భ్రమ కాకపోతే మొత్తం ఇంట్లో మనం పూజ చేసుకుని అక్కడ అదే విష్ణువు ఉంటాడు, ఆలయంలో ఏ విష్ణువు ఉంటాడు, ఇంట్లో అక్కడ అదే విష్ణువు ఉంటాడు. కాబట్టి ఎవరైతే ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా స్వామిని యొక్క దర్శనాన్ని నేను చేసుకోగలిగాను, అంతకంటే భాగ్యం లేదు అని అనుకోని, ఎలా అయితే ఒక చిన్నపిల్లవాడు అమ్మని చూడంగానే ఆనందపడతాడు, అమ్మని చూడడమే ఆనందం, ఇంకోటి లేదు, అవునా కదా? నవ్వుతాడు, ఆనందపడిపోతాడు. ఏమంటే అమ్మ ఏమైనా అప్పటికప్పుడు కోటి రూపాయలు ఇస్తుందా, లేకపోతే పెద్ద బంగారు బిందె ఏమైనా ఇస్తుందా, లేకపోతే ఇంకేమైనా ఇస్తుందా, వజ్రం ఏమైనా ఇస్తుందా? కాదు, అక్కడ కావాల్సింది అది కదా. అమ్మని చూడడం ఎంత ఆనందమో స్వామివారిని దర్శనం చేసుకోవడమే ఆనందంగా భావించాలి. భావించి మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఏమంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఏమనాలి అని. మీకున్నటువంటి టెన్షన్స్ అవన్నీ పక్కన పెట్టేసి ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, అదే మంత్రం, ఇంకోటి ఉండకూడదు. మనసా వాచా కర్మణ అదే మంత్రంతో గడప దాచుతూ, ఇంకోటి లైన్లు పెద్ద పెద్దగా ఉంటాయి, ఎంత పెద్ద లైన్ ఉంటే అంత మంచిది అనుకోండి. ఎందుకంటే అంతసేపు మీరు ఆలయంలో ఉండేటువంటి అదృష్టాన్ని పొందారు. అబ్బా ఏమిటండి, నేను అనేది ఏంటంటే తోసుకోవద్దని చెప్పాను, లైన్లో నిలబడొద్దని చెప్పలే. తోసుకొని ఇంకొకరు అమాయకులకి, ఎందుకంటే నువ్వు ఒక నీలాగే భక్తితో దర్శనం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తిని ఆలయంలో నీ కాలుతో చంపేస్తున్నావు. ఒకసారి ఆలోచించాలి ఈ విషయాన్ని. అది ఎంత పెద్ద దోషం అండి. నువ్వేదో హడావిడిలో తొణికిసలాటల్లో తొక్కిసలాటల్లో చచ్చిపోయాడంటే నీ కాలు దగ్గర ఎంత పెద్ద దోషం అది.
ఒక భక్తుడు అలా అయితే ఈశ్వరుడు కోపం రాదు. కాబట్టి పొరపాటును కూడా తోసులాడుకోవడము, గొడవలు పడ్డం చేయి. ఇలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చిన వ్యక్తికి స్వామివారిని దర్శనం చేసుకున్నాం కాబట్టి బుధుడికి, కుబేరుడికి స్వామివారు చెప్తాడనమాట. ఎందుకంటే బుధుడు, బుధగ్రహం ఏదైతుందో పూర్వజన్మ కర్మస్థానకారకుడు అంటారు బుధుడిని. అందుకే రిలేషన్స్, అప్పులు, రోగాలు వీటితోనే ఉంటుంది అంతా కూడా. మనం చూడండి, ఫుడ్ తింటాం, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఫుడ్ వల్ల వస్తాయి. పొత్తి కడుపు కారకం, మనం తిన్నదంతా పొత్తి కడుపులోకి వెళ్తుంది. పొత్తి కడుపు కారకుడు ఎవరు? బుధుడు. లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్కి బుధుడు కారకుడు. గట్ హెల్త్ బాగోకపోతే ఏది బాగోదంట, బుధుడు కారకుడు దానికి. మనం హాయిగా ఉండాలంటే కుబేరుడు ఉండాలి, ధనానికి కారకుడు, అవునా కదా? మనం వాక్కు మాట్లాడాలంటే ఏం మాట్లాడాడు అంటే ఏం, ఇప్పుడు చూడండి మనం చూస్తున్నాం ఎందుకు మాట్లాడాడని అంత గొడవలు జరుగుతున్నాయి. అలాగా ఈ వాక్కు కారకుడు బుధుడు అంటే బుధానుగ్రహము కుబేరుడు అనుగ్రహం పరిపూర్ణంగా రావాలంటే మీరు ఎప్పుడైతే లోపలికి వెళ్ళి మనస్ఫూర్తిగా విష్ణువుని తలుచుకొని బయటికి వస్తారో అప్పుడు ఆ మహావిష్ణు అయ్యో వీడు కర్మలు కొంచెం తగ్గించిన ఆయన అని చెప్పి కుబేరుడికి విష్ణు ఆ యొక్క బుధుడికి చెప్తాడు. అప్పుడు ఆ రకంగా కర్మలు తగ్గుతాయి. ఇదొకటి. ఇక మీరు అన్నారు ఏమండి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అందరికీ కుదరదు, చాలా మంది
ఏ దుబాయ్లోనే ఉన్నారు, ఏదో వాళ్ళు ఎక్కడో ఏదో మారుమూల ప్రాంతంలో ఉన్నారు, కావాలి, అప్పుడు ఏం చేయాలి అంటే శాస్త్రం మనకి దీనికి చాలా విషయాలు చెప్పిందండి.
ఆ పుణ్యం కావాలి, కానీ
ఇలాగా మీరు చెయ్యలేనప్పుడు కలియుగంలో కలికి ఒక ధర్మం ఉంటుంది. ఏమిటంటే మీరు కూర్చొని మనస్ఫూర్తిగా, ఇప్పుడు మీరున్నారు మణికంఠ గారు, మీకు ఒక 1000 గోవులు చక్కగా వాటిని ఆలన పాలన చూడాలని ఉంది, లేకపోతే 1000 గోవులు ఆలన పాలన చూసి దానం ఇచ్చేయాలని ఉంది. కానీ మీ పరిస్థితి 1000 గోవులు కొనలేని పరిస్థితి. ఇచ్చినట్టుగా అలా మీరు భావించి మనస్ఫూర్తిగా భావిస్తే 1000 గోవులు దానం ఇచ్చిన ఫలితం వస్తుంది. అలా ఎవరైనా మీరు ఒక తిరుపతికి వెళ్ళినట్టు, లేకపోతే మీ ఊర్లో ఉన్న, ఇప్పుడు మీ దుబాయ్లో ఉన్నారు ఉదాహరణకి, మీ ఊర్లో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయంలో లేదా విష్ణు ఆలయంలో ఉత్తర ద్వారం గుండా లోపలికి వెళ్ళినట్టు ఆ స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చినట్టు మీరు కనుక మనసా వాచా కర్మణ ఊహించుకొని ఆ స్వామివారికి అక్షింతలు వేసి నమస్కారం కనుక చేసుకోగలిగితే పూజ గదిలో కూర్చొని ఆ ఫలితం 100కి 100% వచ్చి తీరుతుంది. ఇది శాస్త్రవచనం, ఇది నేను చెప్తుంది కాదు, అంటే నీకు లేదు కాబట్టి. అయితే ఏకాదశి రోజు శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఉపవసించు. ఉపవాసం అనే దానికి రెండు అర్థాలు. ఒకటి దేవుడికి దగ్గరగా ఉండడం, రెండవది 8 యామములో ఒక యామం 3 గంటలు, 8 యామములు అంటే 24 గంటల పాటు నువ్వు తినకుండా ఉండగలగాలి. అంటే తినకుండా ఉన్నాను తినకుండా ఉన్నాను జపం చేయడం కాదు, స్వామివారి యొక్క ఆలోచనల్లో, స్వామివారి యొక్క భక్తిలో, ఆ భక్తిలో మునిగిపోయి నువ్వు మర్చిపోగలగాలి. దీనివల్ల ఏమవుతుంది, దీని మీద ఆల్రెడీ నోబెల్ బహుమతి పొందాడు ఒక ఆయన, ఉపవాసం చేస్తే రోగాలు ఎన్ని రాకుండా ఉంటాయి, ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, అరే ఏకాదశి ఉపవాసం చేయి, వేరే రోజులు అక్కర్లేదని. ఆ రకంగా మనం ఎప్పుడైతే ఏకాదశి రోజు ఇది పాటించి నోటిని, మనసుని, బుద్ధిని అదుపులో పెట్టుకోవాలి ఉపవాసంలో. కేవలం తినే పదార్థాన్నే కాదు, నోటిని, మనసుని, బుద్ధిని కూడా. ఎందుకంటే నువ్వు తినకపోవడం మాత్రం మానేసి నీ నోటితో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, నీ బుద్ధితో ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించి, నీ మనసులో పిచ్చి పిచ్చి వికారాలన్నీ తెచ్చుకుంటే అది ఏకాదశి ఉపవాసం అవ్వదు ఎట్టి పరిస్థితుల్లో. ఇలా చేసిన ఉపవాసమే కొన్ని కోట్ల ఉపవాసాలు చేసిన ఫలితం ఇస్తుంది. ఇలా కాకుండా నేను ఆ రోజు తినడం మానేశానండి అనుకొని పిచ్చి ఆలోచనలు, పిచ్చి మాటలు, పిచ్చి గాసిప్స్ చేస్తే అది ఇంకా ఏకాదశి రోజు చేసినటువంటి ఫలితం రాకపోగా దుష్ఫలితాలు కూడా వస్తాయి.
గురుగారు, అలాగే ఆ రోజు అకస్మాత్తుగా ఎవరన్నా చనిపోతే వాళ్ళకి మోక్షం లభిస్తుంది, డైరెక్ట్గా వాళ్ళు స్వర్గానికి వెళ్తారని నమ్ముతారు. వాస్తవాలు ఏంటి గురుగారు?
అది కావాలని చనిపోతే కాదండి, వాళ్ళకి స్వచ్ఛంద మరణం అంటే వాళ్ళంతట వాళ్ళకి మరణం జరిగింది అంటే వాళ్ళంతట వాళ్ళు తీసుకునేంత మరణం మన స్వచ్ఛంద మరణం అంటే మళ్ళీ భీష్ముడు వచ్చినట్టుగా మనకు రాదు, అంత సీన్ లేదు. అనుకోకుండా ఆ రోజు అయిపోయింది, ఆత్మహత్యలు ఇవి కాకుండా అప్పుడు ఖచ్చితంగా స్వామివారిని చేరుకుంటారు అనేటువంటి శాస్త్రవచనం, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓవరాల్గా Vaikunta Ekadashi రోజు ఏం చేయాలి, ఈ రోజుని ఎలా వినియోగించుకోవాలి, ఆ దర్శనం దొరకకపోయినా కూడా ఎటువంటి కార్యక్రమాలు ఆ రోజు విశేషంగా చేసుకుంటే మంచి పుణ్యం లభిస్తుంది అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.